Deekshit travel channel చూస్తున్న మిత్రులందరికీ శుభాభివందనాలు. నేటికి స్వయంభూగా అయ్యగారిపల్లి కమలాపురంలో సర్పరూపంలో దర్శనమిచ్చే శ్రీ సుబ్రహ్మణ్య స్వామి వారు ప్రాచీన శ్రీ పార్వతీ సమేత రామలింగేశ్వర స్వామి వారి దేవస్థానం, ముదిగొండ మండలం, అయ్యగారిపల్లి, కమలాపురం, ఖమ్మం జిల్లా, తెలంగాణ రాష్ట్రం. 18/8/2024 ఆదివారం ఉదయం 10:33 16 అడుగుల ఎత్తు అభయవరద శ్రీ సుబ్రహ్మణ్య స్వామి వారి ప్రతిష్ఠ జరిగినది. ఆ ప్రతిష్ఠా విశేషాలను ఈరోజు ఈ వీడియో ద్వారా తెలుసుకుందాము. స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. స్వయంభూ సర్పరూపంలో నేటికీ భక్తులందరికీ దర్శనమిస్తూ భక్తుల పాలిట కొంగు బంగారమై విరాజిల్లుతున్న ప్రసిద్ధ శ్రీ సుబ్రహ్మణ్య స్వామి పుట్టరూపంలో కొలువై ఉన్న ప్రాచీన శ్రీ పార్వతీ సమేత రామలింగేశ్వర స్వామివారి దేవస్థానం ఖమ్మం కోదాడ హైవేలో ముదిగొండ మండల కేంద్రానికి అతి సమీపంలో అయ్యగారిపల్లి కమలాపురంలో కొలువు తీరి నిత్య పూజలు అందుకుంటున్నారు.
हे स्वामिनाथ करुणाकर दीनबन्धो, श्रीपार्वतीशमुखपङ्कजपद्मबन्धो,
స్వామివారి అభీష్టం మేరకు భక్తులందరూ తమ శక్తి కొలది కృషి, ఆర్థిక సహాయ సహకారాలతో 18/2/24 ఆదివారం ఉదయం 10:33 శతాధిక ప్రతిష్టాపనాచార
श्रीशादिदेवगणपूजितपादपद्म, वल्लीशनाथ मम देहि करावलम्बम्।
శివశ్రీ మునుగులేటి వంశీ శర్మ గారి ఆధ్వర్యంలో 16 అడుగులు ఎత్తు శ్రీ వరద అభయ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి
देवादिदेवसुतदेवगणाधिनाथ,
విగ్రహ ప్రతిష్టాపన మరియు యంత్ర ప్రతిష్టాపన మరియు కుంభాభిషేకం జరిగాయి.
देवेन्द्रवन्द्यमृदुपङ्कजमञ्जुपाद, देवर्षिनारदमुनीन्द्रसुगीत।
శ్రీ స్వామివారికి జరిగిన కుంభాభిషేకాన్ని చూద్దాం.
वल्लीश।
వరదే నమో నమః వృక్షే హరికేశేభ్యః పయోనాం వరదే నమో నమః సస్మింజరాయ త్వషీమదేవధీనాం వరదే నమో నమః వరదే నమో నమః వృక్షే హరికేశేభ్యః పయోనాం వరదే నమో నమః సస్మింజరాయ త్వషీమదేవధీనాం వరదే నమో నమః వరదే నమో నమః వృక్షే హరికేశేభ్యః పయోనాం వరదే నమో నమః సస్మింజరాయ త్వషీమదేవధీనాం వరదే నమో నమః.
ఆయతనవాన్ భవతే, ఆయతనవాన్ భవతే.
ఆయతనవాన్ భవతి. ఆయతనవాన్ భవతి. ఆయతనవాన్ భవతి. ఆయతనవాన్ భవతి.
శ్రీ వంశీ శర్మ గారి మాటల ద్వారా దేవాలయ విశిష్టతను తెలుసుకుందాం.
బ్రహ్మణ్యాయ నమః. కమలాపురం అయ్యగారిపల్లి గ్రామంలో వేంచేసినటువంటి అతి పురాతన శివాలయంలో శ్రీ పార్వతీ సమేత రామలింగేశ్వర స్వామి వారి యొక్క దేవస్థానం విగ్రహ ప్రతిష్ఠా కార్యక్రమాన్ని అత్యంత వైభవోపేతంగా 16, 17, 18 తేదీలలో 3 రోజులు పరిపూర్ణమైనటువంటి దీక్షతో ప్రతిష్ఠా కార్యక్రమము ఫిబ్రవరి నెల 2024 సంవత్సరమున ఈరోజు 18వ తారీఖు ఈ రోజున ఉదయం 10:33 స్వామివారి యొక్క యంత్ర ప్రతిష్ఠ, విగ్రహ ప్రతిష్ఠా కార్యక్రమాలు, 16 అడుగుల సుబ్రహ్మణ్య స్వామి, అదేవిధంగా కాలభైరవ స్వామి వారి యొక్క విగ్రహ ప్రతిష్ఠా కార్యక్రమాలు అత్యంత వైభవపేతంగా నిర్వహించడం జరిగినది.
ఫిబ్రవరి ఫిబ్రవరి.
అధిక సంఖ్యలో భక్తులందరూ కూడా పాల్గొని స్వామివారి యొక్క మొక్కుబడులన్నింటినీ కూడా చెల్లించుకుని సుమారు 4000 మంది అన్నదాన కార్యక్రమంలో కూడా పాల్గొని భోజనాలు భుజించారు. అదేవిధంగా విశేషమైన హోమ కార్యక్రమాలలో 25 మంది దంపతులు పీటల మీద కూర్చొని హోమ కార్యక్రమాలన్నీ కూడా వైభవంగా నిర్వహించుకుని స్వామివారి యొక్క అనుగ్రహాన్ని పొందడం జరిగినది. ఈ యొక్క ఆలయం ఇంకా దినదిన ప్రవర్ధమానంగా అభివృద్ధి చెంది చక్కటి జనాకర్షణతోటి భక్తులందరి యొక్క కొంగు బంగారమై స్వామివారు చల్లగా అందరినీ కాపాడాలని చెప్పి కోరుతూ ఉన్నాం.
వెనక పుట్ట గురించి చెప్పు.
అదేవిధంగా ఇక్కడ పురాతన నుండి కూడా శివాలయంలో పూర్వకాలం నుండి కూడా పూర్వపు రాజా వాసిరెడ్డి వెంకటాద్రి నాయుడి కాలం నాటి ఈ యొక్క ఆలయం శివాలయం ఇది. అప్పటి నుండి కూడా ఇక్కడ నైరుతి భాగమున పెద్ద పుట్ట ఉన్నది. ఆ పుట్టలో సుబ్రహ్మణ్య స్వామి సర్పరూపంలో సుమారు 6 అడుగుల పాముగా ఇప్పటికి కూడా దర్శనమిస్తూ ఈ రోజు కూడా దర్శనమిస్తూ ఉన్నటువంటి సందర్భము. మొన్న పౌర్ణమి రోజున ప్రతిష్టకి ఒక 10 రోజుల ముందు సుబ్రహ్మణ్య స్వామి దర్శనమిచ్చి పాము కుబుసము విడిచి చక్కగా అందరినీ కూడా అనుగ్రహించడం జరిగినది. చాలా దానికి గ్రామస్తులందరూ కూడా సంతోషించి ఈ యొక్క కార్యక్రమాన్ని అత్యంత వైభవోపేతంగా నిర్వహించడం జరిగినది. ఓం నమ శివాయ. సుబ్రహ్మణ్య స్వామి 16 అడుగుల రూపంలో ప్రతిష్ఠించడానికల్లా ముఖ్య కారణం ఏంటంటే ప్రధానంగా స్వామివారు చాలా మహిమ కలిగినటువంటి స్వామివారు. ఇక్కడ ప్రధానంగా ఏంటంటే సంతానము లేని వారికి, వివాహం కాక బాధపడుతున్న వారికి, అనారోగ్యరీత్యా ఇబ్బందులు పడుతున్న వారికి, రుణ బాధలు, రోగ కాలసర్పదోషాలు, నాగదోషాలు ఇవన్నీ కూడా తొలగడం కొరకు సాక్షాత్తు సుబ్రహ్మణ్య స్వామి ప్రత్యక్షముగా ఇక్కడ దర్శనమిస్తూ భక్తుల యొక్క కోరికలన్నీ కూడా నెరవేరుతూ ఉన్నాయి అని చెప్పి ప్రత్యక్షంగా చూసినటువంటి భక్తులందరూ కూడా అందరికీ చెప్పడం ద్వారా భక్తులందరూ విశేషంగా వచ్చి పూజా కార్యక్రమాలన్నీ కూడా నిర్వహించుకుంటూ అధిక సంఖ్యలో పాల్గొంటూ స్వామివారి యొక్క మొక్కులు చెల్లించుకుంటూ ఉన్నారు.
దేవాలయంలో ప్రవేశించగానే మనకు ముందుగా ధ్వజస్తంభం దర్శనమిస్తుంది. ధ్వజస్తంభం దగ్గర క్షేత్రపాలకుడు శ్రీ కాలభైరవ స్వామి వారు దర్శనమిస్తారు. కాలభైరవ స్వామి వారి దర్శన అనంతరం మనకు ఎడమవైపున శ్రీ అభయవరద సుబ్రహ్మణ్య స్వామి వారి 16 అడుగుల ఎత్తు ఉన్న బహుసుందర మురుగన్ విగ్రహం ఉంటుంది. ఆ విగ్రహం కింద శ్రీ సుబ్రహ్మణ్య స్వామి వారి చిన్న విగ్రహం ఉన్నది. స్వామివారిని దర్శించుకొని ప్రదక్షిణాపూర్వకంగా వెళ్తూ ఉంటే స్వయంభూ Nagendra swamy వారి పుట్ట ఉన్నది. ఇక్కడే శ్రీ సుబ్రహ్మణ్య స్వామి వారు సర్పరూపంలో తరచుగా దర్శనమిస్తూ ఉంటారు. ఇక్కడ అన్ని నాగప్రతిష్టలు ఉన్నాయి. ఇవన్నీ కూడా భక్తులు తమ కోరికలు తీరిన తరువాత భక్తులచే ప్రతిష్ఠించబడినవి. స్వామివారి పుట్ట దర్శనం అనంతరం శ్రీ రామలింగేశ్వర స్వామి వారిని దర్శనం చేసుకుందాం. ఇక్కడ పానవటం దగ్గర శ్రీ చండీశ్వర స్వామి వారు ఉన్నారు. శివాలయంలో చండీశ్వర ప్రదక్షిణ చేసేవారు ధ్వజస్తంభం దగ్గర నుండి చండీశ్వర స్వామి దగ్గరకు వచ్చి స్వామికి నమస్కరించి తిరిగి ధ్వజస్తంభం దగ్గరికి వెళ్తారు. దేవాలయంలో దేవతా వృక్షాలైన ఉసిరి, జమ్మి మరియు మారేడు చెట్టు ఉన్నాయి.
మారేడు చెట్టు పక్కన నవగ్రహ మండపం ఉన్నది. ఈ నవగ్రహ మండపం విశేషం ఏమిటి అంటే, నవగ్రహ మూర్తుల బదులు శివలింగాలను ప్రతిష్ఠ చేశారు. ప్రధాన దేవాలయంలో ప్రవేశించగానే ఎదురుగా నందీశ్వరుడు, ఎడమవైపున విఘ్నేశ్వరుడు ఉన్నారు. గర్భాలయంలో శ్రీ రామలింగేశ్వర స్వామి వారు సర్వాలంకార శోభితుడై మనకు దర్శనమిస్తారు. ఓం నమ శివాయ, హర హర మహాదేవ, శంభో శంకర నమ పార్వతీపతే నమః. శ్రీ పార్వతీదేవి అమ్మవారు. మిత్రులారా, ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నన్ను ప్రోత్సహించండి. ధన్యవాదములు.